హాయ్. bangaram, parusavedi. bangaram ఈ మాట వింటేనే ఎవరికైనా మనసు మెరుస్తుంది. ఒళ్ళంతా bangaram అవ్వాలనుకుంటారు మగువలు, ఇల్లంతా bangaram కావాలనుకుంటారు మగవారు. ముట్టుకుంటే రాయి కూడా bangaram అయిపోవాలన్నది చాలామంది కల. అసలు మనం రోజు ధరించే ఈ bangaram ఏదో ఒక లోహంతో తయారు చేసుకోవచ్చా? alchemist నవలలో శాంటియానో అనే గొర్రెల కాపరి బంగారాన్ని తయారు చేసే parusavedi కోసం అన్వేషిస్తూ ప్రయాణం సాగిస్తాడు. alchemist అంటే రసాయనాల ద్వారా బంగారాన్ని తయారు చేయగలిగేవాడు. alchemy అంటే parusavedi. సువర్ణ శాస్త్ర ప్రకారం బంగారాన్ని తయారు చేసే ప్రక్రియ. మనిషి బంగారాన్ని తయారు చేసే విద్య ఉందని తెలుసుకున్నాడా? భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని కనుగొన్న సర్ ఐజక్ న్యూటన్ కూడా బంగారాన్ని సృష్టించవచ్చని నమ్మాడు. ఇక పూర్వం 600 ఏళ్ల కిందట వేమన parusavedi విద్యను అవపోసన పట్టాడని అన్నారు. వేమన రాసిన పద్యాలలో parusavedi విద్యకు సంబంధించిన రహస్య సమాచారం నిక్షిప్తమై ఉందని భావించారు. నిజంగా వేమన బంగారాన్ని తయారు చేయగలిగాడా? మనిషి బంగారాన్ని సృష్టించగలిగాడా? బంగారాన్ని మనం తయారు చేయగలమా? parusavedi vidya నిజమేనా, వట్టి నమ్మకమేనా, లేక శూన్యమేనా? parusavedi ప్రాచీన భారతీయులు నమ్మిన కుహనా శాస్త్రం అనడమా లేక కళ అనడమా అన్నది తేల్చుకోవాల్సిన విషయమే. ఒక లోహాన్ని బంగారంగా ఎలా మార్చుకోవచ్చో ఈ ప్రక్రియ వివరిస్తుందని ప్రతీతి. ఈ రకమైన నమ్మకం మధ్యయుగంలో ప్రపంచవ్యాప్తంగా ఉండేది. నీచ లోహాలను ఉత్తమ లోహాలుగా మార్చగలిగిన మహత్తర శక్తి రాళ్ళు ఉన్నాయని, అవి కేవలం స్పర్శ మాత్రంగా ఆ రాళ్ళు ఇనుము వంటి లోహాలను బంగారంగా మార్చగలగవని పూర్వం నమ్మేవారు. ఈ రాళ్లను స్పర్శవేది అని అనేవారు. ఇదే రాను రాను parusavedi అయ్యుంటుంది అని ఒక ఊహ కూడా. దీన్నే ఇంగ్లీష్లో ఫిలాసఫర్ స్టోన్ అంటారు. ముట్టుకుంటే రాయి కూడా bangaram అయిపోవాలన్నది చాలామంది కల. మిడాన్ టచ్ కథ కూడా అలాగే పుట్టింది. బాబాలు, స్వామీజీలు గాల్లో చేతులూపి బంగారు గొలుసులు, ఉంగరాలు సృష్టిస్తే మనకు ఆశ్చర్యం. ఇంటి పెరట్లో bangaram నగలు దొరుకుతాయంటూ ఆశలు రేపి మోసం చేస్తూ ఉంటారు మంత్రగాళ్ళు. ఎంత bangaram ఉంటే అంత సంపద, ఎంత లేకపోతే అంతకు అన్నింతలు ఆశ.
బంగారాన్ని మనిషి కనుగొన్న నాటి నుండి, బంగారం గొప్పతనం తెలుసుకున్న నాటి నుంచి దాని మీద మనిషికి విపరీతమైన వ్యామోహం పెరిగిపోయింది. అప్పుడు ఇప్పుడు కాదు, కొన్ని లక్షల సంవత్సరాలుగా బంగారం మీద మనిషికి తరగని మమకారం. కానీ ఏం లాభం, మనిషికి ఆశ ఉన్నంతగా ఈ భూమి మీద బంగారం లేదు. బంగారాన్ని మనిషి కొనుగొన్నాటి నుండి ఇప్పటి వరకు వెలికి తీసిన బంగారం మొత్తం 2 లక్షల టన్నుల లోపే. అయినా కూడా ఈ బంగారం సరిపోదు, ఇంకా బంగారం కావాలి, బతుకంతా బంగారమయం కావాలి. కొన్ని సంవత్సరాలుగా మనిషిని పీడిస్తున్న తీరని ఆశ కృత్రిమంగా బంగారాన్ని తయారు చేయడం. శతాబ్దాలుగా Egypt, Persia, China, Japan, Korea, Europe దేశాలలో రసాయన శాస్త్రవేత్తలు బంగారాన్ని తయారు చేయడానికి కృషి చేస్తున్నారు. ఈ ప్రక్రియనే alchemy అని అంటారు. దీన్ని మనం పరుసవేది అంటాం. కొన్ని సంవత్సరాల క్రిందట పరుసవేది ద్వారా బంగారాన్ని తయారు చేసేవారు అనే కథలు ఉన్నాయి. 17వ శతాబ్దానికి సంబంధించి యోగి వేమన పరుసవేది ప్రయోగాలు చేశాడని కథలు ఉన్నాయి. బంగారం సృష్టికి సంబంధించి విద్యా రహస్యాలను ఆయన పద్యంలో నిక్షిప్తం చేశారని ప్రచారం కూడా ఉంది. దీంతో చాలా కాలంగా వేమన రాసిన పద్యాల్లో కూడా అర్థాలు ఏమైనా ఉన్నాయా అనే విషయం మీద పరిశోధనలు కూడా సాగాయి. ఉప్పు చింతకాయ ఊర్లో నుండగా కరువుదెలా వచ్చు కాంతలారా, ఇలాంటి పద్యాలు ఒకడే చేయడానికి ప్రయత్నించిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఇదంతా నిజమేనా, సాధ్యమేనా, లేదా వట్టి అభూత కల్పన? ఒక్కోసారి ఊహలు నిజమవుతాయనిపిస్తాయి. ఇది సాధ్యం అని చాలామంది శాస్త్రవేత్తలు భావించారు, శ్రమించారు కూడా. బంగారాన్ని మనిషి తయారు చేయవచ్చన్న ఆలోచన అప్పట్లో ఎంత బలంగా ఉండేదంటే న్యూటన్ లాంటి గొప్ప శాస్త్రవేత్త కూడా పరుసవేది ద్వారా బంగారాన్ని తయారు చేయడానికి ప్రయోగాలు చేశాడట. బంగారాన్ని తయారు చేయడం స్కిల్సా లేదా ఫ్రిక్షనా? బంగారాన్ని ల్యాబుల్లో తయారు చేయడం అనే మాటను స్కిల్స్ ఒప్పుకోదు. అసలు అది జరిగే పనే కాదంటారు సైంటిస్టులు. అందుకే వాళ్ళు చెప్పే అర్థాలే వేరు.
bangaram అంటే gold. Gold కూడా ఒక chemical element. Gold atomic number 79. Bangaram విశిష్టత ఏమిటంటే దానికి కెమికల్ రియాక్షన్ తట్టుకొని నిలబడే శక్తి ఎక్కువగా ఉంటుంది. మిగతా లోహాలతో ఇది తేలిగ్గా కలిసిపోతుంది. కెమికల్గా gold ఒక ఎలిమెంట్ అయినప్పుడు దాన్ని సృష్టించడం ఎలా సాధ్యమవుతుంది అని ప్రశ్నిస్తారు శాస్త్రవేత్తలు. ప్రకృతి సిద్ధంగా తయారైన కొన్నిటినే మూలకాలుగా గుర్తించారు. ఇనుము ఒక మూలకం, హైడ్రోజన్, కార్బన్ ఇలా వేటికవే ప్రత్యేకమైన మూలకాలు. ఇవి బేస్ ఎలిమెంట్స్. వాటి సమ్మేళనం ద్వారా తయారు చేయగలిగేవే ఇతర రసాయనాలు లేదా లోహ మిశ్రమాలు. అలాంటి ఒక కెమికల్ ఎలిమెంట్ అయిన బంగారాన్ని సృష్టించడం మానవ మాతృలకు సాధ్యం కాదు అన్నది కొంతమంది సైంటిస్టుల నమ్మకం. అందుకే ఇంతవరకు parusavedi ద్వారా బంగారాన్ని ఎవరైనా సృష్టించగలిగారు అంటే అది నమ్మశక్యంగా లేదంటారు కొందరు. అయితే ఇప్పటి వరకు మనం విన్న parusavedi కథలన్నీ పుక్కిటి పురాణాలేనా? ప్రపంచం రోజురోజుకి పెరుగుతుంది, మనుషుల సంఖ్య పెరుగుతుంది, అవసరాలు పెరుగుతున్నాయి. ఎంత bangaram ఉంటే అంత సంపద. ఇది ఒక మనిషికో ఒక కుటుంబానికో సంబంధించింది కాదు. ఒక దేశానికి ఎంత బంగారు నిలువలు ఉంటే అంత సంపన్న దేశంగా గుర్తింపు ఉంటుంది. bangaram కొన్ని యుగాలుగా ఉన్న డిమాండ్ ఇంకొన్ని యుగాలైనా ఉంటుంది. bangaram మీద మనిషికి ఆశ కొనసాగుతూనే ఉంటుంది. టెక్నాలజీ పెరుగుతుంది, మనిషి మేధస్సు పెరుగుతుంది. కాబట్టి బంగారాన్ని తయారు చేయడానికి మనిషి అనేక మార్గాలు అన్వేషిస్తూనే ఉంటాడు. అయితే ఎప్పటికైనా మనిషి బంగారాన్ని తయారు చేసే విద్యను నిజం చేయగలుగుతాడా, లేక బంగారాన్ని సృష్టించగలుగుతాడా? అయితే ఇలా చేసిన వాళ్ళు ఎక్కడా లేరు. అసలు ఇది సాధ్యం కాదని కొందరి అభిప్రాయం. కానీ శాస్త్ర విజ్ఞానం ఇంత అభివృద్ధి చెందింది, ఈ విద్య నిజంగా సాధ్యం కానిదా? ఈ ప్రశ్నకు సమాధానంగా టోక్యోలోని ఇంపీరియల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తల బృందం ప్రయోగాలు చేసి కొన్ని విజయాలు కూడా సాధించారు. 1924 మార్చిలో హట్టారో నేటివిక నేతృత్వంలో అణు విద్యుత్ సహాయంతో ఇది సాధించారు. ప్రయోగంలో భాగంగా పాదరసం కేంద్రకంగా హైడ్రోజన్ ప్రోటాన్ను వేరు చేసి బంగారాన్ని తయారు చేశారు. ఎందరో రసవాదులు కన్న కలను నిజం చేశారు.
అసలు bangaram ఎలా ఏర్పడుతుంది అన్న ప్రశ్నకు నగోకా యూనివర్సిటీ ప్రొఫెసర్ ఇలా సమాధానమిచ్చాడు. bangaram సూర్యుడిలో ఉన్న న్యూక్లియర్ రియాక్షన్ కారణంగా ఏర్పడుతుంది. ఇప్పుడు భూమి మీద ఉన్న bangaram అంతా కూడా ఒక నక్షత్రం పేలినప్పుడు భూమి మీద పడిందని చెప్పుకొచ్చారు. ఈ విధానాన్ని ఉపయోగించి డెనిన్ బృందం ఒక వినూత్న ప్రయోగం కూడా చేశారు. డెనిన్ న్యూక్లియర్ రియాక్టర్లో పాదరసాన్ని 196 ఐసోటోప్ని ఉంచారు. ఇది న్యూట్రాన్ను గ్రహిస్తుంది. 23 గంటల తరువాత ఈ పాదరసం బంగారంగా మారిపోతుంది. అయితే ఈ విధంగా తయారైన bangaram విలువ ఒక అమెరికన్ సెంట్లో 6వ వంతు మన కరెన్సీలో చూసుకుంటే సుమారు 5 రూపాయలు. కానీ దీన్ని తయారు చేయడానికి అయిన ఖర్చు $2000, అంటే సుమారు 1,30,000 రూపాయలు. ఖర్చు ఎంతైనా ఎన్నో ఏళ్లుగా బంగారాన్ని తయారు చేయాలన్న మానవ స్వప్నం ఎట్టకేలకు నిజం చేశారు మన ఆధునిక శాస్త్రవేత్తలు. అయితే ఇన్ని ఏళ్లుగా మన పూర్వీకులు చేసిన ప్రయత్నాలు విఫలమైనా వాళ్ళకు పాదరసంలో bangaram ఉంటుందనే విషయం తెలియడం వాళ్ళ విజయానికి సంకేతం. మన ప్రయోగాలకి పునాది వేసి మానవ కళ నెరవేర్చింది. ఇదంతా ఒక ఎత్తైతే ఇనుముని బంగారంలా మార్చే అత్యుత్తమ parusavedi శంభులింగం కాకతీయ రాజుల దగ్గర ఉండేవట. అతను ఇది ఏ విధంగా సాధించాడో ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. త్వరలో మన శాస్త్రవేత్తలు ఈ మిస్టరీని కూడా ఛేదిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. Bye bye. Weight loss కోసం మనం ఫాలో అవ్వడానికి మనకి చాలా రకాల ఉపవాస పద్ధతులు ఉన్నాయి. ఏ పద్ధతి ఫాలో అయినా రెస్ట్రిక్టెడ్ డైట్తో పాటు మన శరీరానికి అవసరమైన న్యూట్రియంట్స్ మరియు మినరల్స్ తీసుకోవడం చాలా ముఖ్యం. శరీరానికి అవసరమైన న్యూట్రియంట్స్ మరియు మినరల్స్ తీసుకోకుండా ఉపవాసం చేస్తే మన ఆరోగ్యానికి చాలా